గంజాయి రవాణాలో మరో ఇద్దరు ఎక్కడ తప్పించుకున్నారు? పోలీసులను ఎలా దారి మళ్లించారు? ఈ రవాణా వెనుక సూత్రధారులెవరు? గంజాయిపై ప్రభుత్వం సీరియస్ గా ఉన్నా ఎలా గంజాయి రవాణా జరుగుతుంది అన్న కోణాల్లో పోలీసులు ఆరా తీస్తున్నారు. ఈ రవాణాలు అరికట్టేందుకు పోలీసు గస్తీ ముమ్మరంగా చేపడుతున్నా ఎలా తప్పించుకుంటున్నారు అనే అంశాలపై రాష్ట్ర హోంశాఖ ఆరా తీస్తుంది. అసలు రవాణా ఎక్కడి నుంచి జరుగుతుంది అన్న అంశాలపై పోలీసులు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు.
నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావును గంజాయి రవాణా చేస్తున్న ఓ కారు నెల్లూరు జిల్లా వెంకటాచలం టోల్ ప్లాజా దగ్గర ఢీకొట్టి గాయపరిచిన విషయం తెలిసిందే. ఈ వాహనంలో వెంకటాచలం టోల్ ప్లాజా దగ్గరికి వచ్చే సమయానికి రాజమండ్రికి చెందిన సత్యనారాయణతో పాటు మరో ఇద్దరు ఉన్నట్టు విశ్వసనీయమైన సమాచారం. వెంకటాచలం టోల్ ప్లాజా నుంచి వేగంగా వెళ్లిన గంజాయి కారు గూడూరు సమీపించి యూటర్న్ తీసుకుని మనుబోలు మండలం వీరంపల్లి నుంచి పొదలకూరు సంఘం మీదుగా మర్రిపాడుకు వెళ్లే సమయానికి మరో ఇద్దరు ఏమయ్యారు? ఆ నిందితులు ఎవరన్న విషయాలపై జిల్లా పోలీసు యంత్రాంగం ఆరా తీస్తోంది. గత కొంతకాలంగా ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి గంజాయి రవాణా అవుతున్న విషయం తెలిసిందే. దీనిపై అనేక నిఘా సంస్థలు పనిచేస్తున్నాయి. ఎక్కడ గంజాయి దొరికినా మూలాలు ఆంధ్రప్రదేశ్ నుంచే ఉన్నాయి. ఈ గంజాయిని కట్టడి చేసేందుకే రాష్ట్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. నిఘా విభాగాలు, కౌంటర్ ఇంటెలిజెన్సీ వంటి వారిని రంగంలోకి దించింది. పక్కా సమాచారంతో గంజాయిని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలోనే మర్రిపాడు దగ్గర పట్టుబడ్డ సత్యనారాయణతో సహా ఆ కారు గంజాయి రవాణాకు ఉపయోగిస్తున్నారని పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే గంజాయి రవాణా చేస్తున్న కారును అడ్డుకునే ప్రయత్నంలో Nellore rural DSP Ghattamaneni Srinivasarao, Vakadu CI Hussain Basha, Atmakur CI గంగాధర్రావులకు గాయాలయ్యాయి. పోలీసులు ప్రాణాలను పణంగా పెట్టి గంజాయిని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంటే ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అక్రమ గంజాయి రవాణా చేస్తున్నది ఎవరన్న విషయంపై పోలీసు ఉన్నతాధికారులు ఆరా తీస్తున్నారు. సత్యనారాయణను రహస్య ప్రాంతంలో విచారిస్తున్నారు. గూడూరు నుంచి మర్రిపాడు వరకు వెళ్లిన ఈ మార్గంలో మిగిలిన ఇద్దరు వ్యక్తులు కారులో ఉన్న గంజాయిని ఎక్కడ దించారన్న కోణంలో వీరంపల్లి నుంచి మర్రిపాడు వరకు కారు ప్రయాణం చేసిన మార్గంలో పోలీసులు అన్వేషిస్తున్నారు. చుట్టుపక్కల గ్రామాల్లో కొత్త వారెవరైనా ప్రవేశించారా? రోడ్డు పక్కన పొలాల్లో, అటవీ ప్రాంతాల్లో ఎవరైనా కొత్త వారు సంచరిస్తున్నారా? గంజాయి రవాణా చేస్తున్న ప్రాంతాల్లో ఏదైనా గంజాయి ప్యాకెట్లు పడి ఉన్నాయా అన్న కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు. పోలీసులను గాయపరిచి గంజాయి రవాణా చేస్తున్న వారికి తీవ్రమైన చర్యలు తీసుకునే అవకాశాలున్నాయి.